దీని తర్వాత క్వశ్చన్ ఉంటుందండి. ప్రతి ఆడిటోరియం గురించి మీరు నాకు చెప్పాలి. వచ్చారా మీరు? నేను చూడండి, హార్డ్ కోర్ ఫ్యాన్ అన్నట్లయితే మీరు.
ఇది బాగుంది. అయితే అన్ని స్క్రీన్స్ అన్ని సిట్టింగ్స్ అన్ని ఇక్కడ చెప్తే నేను చేపిస్తాను కదా, తీసుకుని తీసుకో, నన్ను కూడా పెట్టండి.
హలో, హాయ్, నమస్తే. నేను మీ journalist siddhu. సో ప్రెజెంట్ మనం ఇక్కడ కూకట్పల్లిలోని లేక్ షోర్ మాల్లో ఉన్నామన్నమాట. లేక్ షోర్ మాల్కి సంబంధించిన pvr తన ఎక్స్క్లూజివ్ స్క్రీన్స్ని ఇక్కడైతే మన భాగ్యనగర్ వాసుల కోసం అయితే షేర్ చేసుకుంది. ఆ ఎక్స్క్లూజివ్ స్క్రీన్స్ ఎలా ఉంటాయో ఒక్కసారి మనం చూద్దాము. సో ఒక్కొక్క స్క్రీన్కి ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మ్యూజిక్ థీమ్స్, లేకపోతే ఆ సినిమాలకు సంబంధించిన థీమ్స్తో పాటు ఇలా అన్నీ మనకు కనిపిస్తుంటాయి. ఇది సిక్స్త్ స్క్రీన్ అన్నమాట. సో ఈ లోపలికి మనం వచ్చేసాము. సో ఒక్కసారి దీనికి సంబంధించిన ఈ రూఫ్ కావచ్చు, లేకపోతే సీటింగ్ కావచ్చు, ప్రతిదీ ఇక్కడ డిఫరెంట్గా మనకు కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఏదైతే పడుకొని ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్లో ఎవరైనా పడుకొని చూస్తే మాత్రం వాళ్ళకి స్క్రీన్ చూడటానికి చాలా డిఫరెంట్ అనుభూతి అయితే ఇస్తుంటుంది అనమాట. సో ఇలాంటివన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తారు. దీని గురించి మనం మాట్లాడుకుందాం. పీవీఆర్కి సంబంధించిన సో సిబ్బంది మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఏంటి హైదరాబాద్లో తొమ్మిది డిఫరెంట్ ఇలాంటి స్క్రీన్స్ని మీరు ప్రజెంట్ చేసినారు, భాగ్యనగరంలో ఎక్కడ లేని విధంగా లేక్ షోర్లోనే ఎందుకు చేయాలనుకున్నారు?
నమస్తే. లేక్ షోర్లోనే ఎందుకు చేయాలి అనుకోవడం కంటే కూడా ఇది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది. ఆ, దీంట్లో నైన్ స్క్రీన్స్ ఉన్నాయి మాకు, fourteen hundred and seventy six seats ఉన్నాయి. నైన్ స్క్రీన్స్ని ఒక్కొక్క స్క్రీన్ని ఒక్కొక్క థీమ్తో తయారు చేసింది. ఎందుకంటే ఎవ్రీ టైం ఆడియన్ వచ్చినప్పుడు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి, ఇవాళ ఒక ఆడిటోరియంలో చూసి రేపు ఇంకొక ఆడిటోరియంలో చూసినా వాళ్ళకి కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ వస్తుంది. అందుట్లోనూ different different generations and different క్లయింటీలు ఉంటారు. ఒకళ్ళు family with the kids and there are working professionals, only couple. There will be a lot of filmy buffs kind who enjoys the more of uh, immersive sound and uh, the beautiful uh, image qualities, everything.
So హైదరాబాద్లో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మాత్రం ఉంది అంటారు.
So ఇలాంటివి క్రియేట్ చేస్తూ ఉన్నాము. ఇందుట్లో మీకు హైలైట్ వచ్చేసి మీరు ఇప్పుడున్న స్క్రీన్ సిక్స్లో ఇది వచ్చేసి పిఎక్స్ఎల్ అండి. దీంట్లో wall to wall, end to end screen ఉంటుంది. From ceiling to the floor screen size ఉంటుంది. ఇది మొత్తం fifty five point six feet విడ్తున్న screen, curved screen. దీంట్లో వచ్చేసి four K laser and immersive Atmos sound system పెట్టుంది.
ఒకసారి సీటింగ్స్ గురించి చెప్పండి సార్, ఎందుకంటే హైదరాబాద్లో ఇలాంటి సీటింగ్స్ వేరే థియేటర్స్లో ఉన్నా కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉండవు అనేసి చాలామంది చెప్తున్నారు. బట్ మీరు ఏదైతే ఇక్కడ సీటింగ్స్ ఏర్పాటు చేసిండ్రో సో వీటి గురించి మీరు
మీరు కూర్చోండి మీరు కూర్చోండి. దీనికి దీనికి ఒక మోటరైజ్డ్ ఎక్విప్మెంట్ మోటరైజ్డ్ ఉంటుంది. It is a lounger where you can recline and you can also adjust your viewing angle as per your comfort. So ఇక్కడ మీరు కూర్చున్న తర్వాత మీరు ఎప్పుడైతే ఇలా మూవ్ చేస్తే సీట్ కూడా రిక్లైన్ అవుద్ది.
okay
మీకు కావాల్సిన విధంగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే
మీరు రిలాక్స్డ్గా you can cover the complete screen viewing angle.
Okay so ఈ లెదర్ ఏదైతే యూజ్ చేస్తారో ఇది ఎలాంటి లెదరు అండ్ ఏంటి అంటే దీనిపైన షూస్తోని వెళ్ళినా కూడా లేకపోతే ఇంకా అంటే వర్షాకాలంలో చాలా కొంచెం కంఫర్టబుల్గా ఉండదు కదా చాలామందికి.
This is అలా ఏం లేదండి. This is a quite comfortable seating అండి. Nothing will happen. All these are fire retardant treated and very well known material. Nothing. It is a quite safe and quite comfortable. You don't feel any discomfort in sitting. You can please sit and experience it.
ఇంకెక్కడైనా plan చేస్తున్నారు? Yeah, నేను చూస్తాను. అయితే ఇంకెక్కడైనా ప్లాన్ చేస్తున్నారా ఇలాంటివి?
Uh, We will come back and we will come back with the new projects. Uh, Our managing director Ajay Bijli గారు త్వరలో అనౌన్స్ చేస్తారు.
అంటే ఇంకా మీరు డిఫరెంట్గా ఏం ప్లాన్ చేశారు ఈ స్క్రీన్స్లో?
Uh, ఇది పిఎక్స్ఎల్. నెక్స్ట్ వచ్చేసి ఒకటి ప్లే హౌస్ అని ఉంది. అది మోస్ట్లీ
ఇళయరాజాకి సంబంధించింది ఒకటి చూసా నేను. సో అది అండ్ కిడ్స్ జోన్ మాత్రం ఇంకా అందరికీ చాలా ఇష్టపడతారు అనుకుంటా.
అది వచ్చేసి మెలోడీ అండి. The theme వచ్చేసి మెలోడీ. దాంట్లో most of the pronoun singers వాళ్ళ గురించి and all the theme is going to be more musical kind of theme.
yes,
So that will depict like that.
చిన్న కిడ్స్ దానికి.
ఇది వచ్చేసి దాన్ని మనం ప్లే హౌస్ అని అంటాము. దాంట్లో ఏంటంటే కిడ్స్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక రకమైన స్లైడర్ ఉంటుంది. సో స్లైడర్లో వాళ్ళు ఆడుకోవచ్చు మూవీ చూస్తూ ఉన్నప్పుడు. మూవీ చూస్తూ ఉన్నప్పుడు మనము లైట్స్ని ఇలా ఆఫ్ చేయకుండా డిమ్ చేసి ఉంచుతాం. మిగిలిన ఆడిటోరియంస్లో మనం డార్క్ చేస్తాము, అక్కడ కొంచెం డిమ్లోనే ఉంచుతాం. సో ఎందుకంటే కిడ్స్కి కంఫర్ట్ కోసం, సో వాళ్ళు మూవ్ చేయటానికి కానీ వాళ్ళ కంఫర్ట్ కోసం. సో అది ప్లే హౌస్ థీమ్. దాంట్లో mostly kids oriented movies. So young kid ఉన్న parents, they can come and they can enjoy the movie along with his kid. So అలా ప్లాన్ చేసిన థీమ్స్.
సో టికెట్స్ ప్రైజెస్ ఏమైనా చేంజెస్ ఉంటాయా లేకపోతే అన్ని pvr షోరూమ్ స్క్రీన్స్కి తగ్గట్టే ఉంటుందా?
ఆ టికెట్ ప్రైసెస్ నార్మల్ అండి, గవర్నమెంట్ అప్రూవ్డ్ ప్రైసెసే మనము అప్లై చేస్తాము. ప్రైజెస్లో ఎటువంటి డిఫరెన్స్ లేదండి.
సో థీమ్స్కి ఎలాంటివి ఉండవు.
అంతే.
సో రైట్, అంటే చాలామందికి ఇదే డిఫరెన్స్ అనిపిస్తుంది అనమాట.
Thank you.
అంటే ఇలాంటి థీమ్స్తోని హైదరాబాద్లో ఏర్పాటు చేస్తే వాళ్ళు టికెట్స్ ఏమైనా పెంచుతారా లేకపోతే లగ్జరియస్గా ఉంటుందా అనేసి చాలామంది మాట్లాడుకుంటుంటారు అనమాట. సో హైదరాబాద్లో ఇప్పటికే ఇది ప్రారంభమైపోయింది. డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మాత్రం లేక్ షోర్కి సంబంధించిన ఈ స్క్రీన్స్ని మాత్రం మీరు విజిట్ చేయాల్సిందే.